Hi everyone, welcome back to Mercy recipes. ఈరోజు పాలతో పొట్లకాయ కర్రీ ఎలా తయారు చూపిస్తున్నానండి. ఆ ప్రాసెస్ ఏంటో స్టార్ట్ చేసుకుందాం. ప్యాన్ పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ అయ్యాక కట్ చేసుకున్న ఆనియన్ వేసుకుందాం. వన్ టేబుల్ స్పూన్ పోపు దినుసులు వేసుకుందాం. కట్ చేసుకున్న పొట్లకాయ ముక్కలు వేసుకుందాం. టేస్ట్ సరిపడ సాల్ట్ వేసుకుందాం. పసుపు వేసుకుందాం. ఈ పొట్లకాయలో మనము టమాటా వేయట్లేదు కాబట్టి, పాలు పోస్తున్నాం కాబట్టి మంట సిమ్లో నుంచుకొని కర్రీ చేసుకోవాలండి. ముక్క చక్కగా ఉడికిపోయిద్ది. చూడండి, ఇలా దగ్గర పడ్డాక one tablespoon red chilli powder వేసుకోండి. పాలు పోస్తాం కాబట్టి రెడ్ చిల్లీ పౌడర్ తక్కువగానే వేసుకోవాలి. కాచి చల్లార్చిన మిల్క్, మీరు ఎంతైతే కర్రీ తీసుకుంటారో ఆ కర్రీకి సరిపడా మిల్క్ తీసుకోవాలండి. మెజరింగ్ అని చెప్పట్లేదు నేను. ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి. మంట సిమ్లోనే ఉంచుకోవాలి. చూడండి, ఇలా కొంచెం కొంచెంగా పాలు పోసుకుంటూ కలుపుకోవాలి. కొంచెము హీట్ రాగానే స్టవ్ ఆపేసుకుందాం. ఇలా పాలు వేసుకొని పొట్లకాయ కర్రీ చేసుకుంటే చాలా బాగుంటుందండి టేస్టు. స్టవ్ ఆపేసుకుందాం. అంతే అండి, పాలు పొట్లకాయ కర్రీ రెడీ అయింది. వేడివేడి అన్నంలో సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. చాలామంది నా ఛానల్ చూస్తున్నారు కానీ ప్లీజ్ ఒక్కరు కూడా లైక్ చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెవరైనా మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ మీ ఫ్రెండ్స్కి కానీ ఎవరికైనా షేర్ చేసి కామెంట్స్ పెట్టండి. మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్ పెట్టండి. Thank you for watching.